Hello friends, welcome back to my channel. నా పేరు గాయత్రి. అండ్ ఇవాల్టి వీడియో కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి. ర్యాండమ్ క్లిప్స్ కొన్ని లాస్ట్ వీక్ రికార్డ్ చేసినవి అయితే యాడ్ చేశాను. అండ్ త్రీ హెల్దీ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఆల్సో ఈ వీడియోలో చాలాసార్లు రిపీటెడ్లీ వచ్చే క్వశ్చన్స్ ఏంటి అంటే, మీరు ఎలా లీన్గా ఉన్నారు, ఇంత సన్నగా ఎలా ఉన్నారు, how do you maintain, what do you eat in a day అనేసి ఇట్లాంటి క్వశ్చన్స్ కొంచెం ఎక్కువ వస్తున్నాయండి. Initially I would just commented down, but ఇప్పుడు ఆ క్వశ్చన్స్ కొంచెం ఎక్కువ అయ్యేసరికి I thought I will make a special video dedicated to what I eat, how I made my shift from normal diet to కొంచెం హెల్దీ డైట్ అంతే. బేసికలీ నేను లీన్ బేబీనే అండి. పుట్టిన దగ్గర నుంచి నేను సన్నగానే ఉన్నాను. అంటే పుట్టినప్పుడు కొంచెం హెల్దీగా ఉండేదాన్ని. బట్ ఆఫ్టర్ మన ప్యూబర్టీ ఏజ్లో తగ్గటం మొదలెట్టాను. And I'm lean. It's in my genes, ఎందుకంటే మా అత్త వాళ్ళు కూడా సన్నగానే ఉంటారు. So it's in my genes, I'm lean. But then దేవుడు ఇచ్చిన దాన్ని మెయింటైన్ చేసుకోవటం కూడా ఒకటి ఉంటుందండి. సో దాన్ని మెయింటైన్ చేయటానికి మాత్రం కొంచెం కేర్ఫుల్గా డైట్ అయితే తీసుకుంటాను. నాకు ఎప్పుడు కడుపు నిండా తిని కూర్చోవటం అన్నది అసలు నచ్చదు. అది ఎందుకో అదొక రకమైన ఫీలింగ్ అండి. I don't like that heaviness in the tummy. So every time నాకు ఈ హెల్త్, ఈ eighty twenty percent of eating ఇవన్నీ తెలియకముందే నేను ఎప్పుడు కడుపు నిండా తిని కూర్చునేదాన్ని కాదు. కొంచెం గ్యాప్ అయితే ఉండాలి. అదర్వైజ్ నాకు ఆ భుక్తాయాసం లాగా వచ్చినప్పుడు I I would feel irritated అనమాట, అంతే. సో పోర్షన్ సైజ్ అన్నది తెలియకుండానే చిన్నప్పటి నుంచి కంట్రోల్ అయ్యింది. అండ్ ఇప్పుడు as I'm as I touched my forties, నాకు ఇంకా మన పెరిమెనోపాజ్ వల్ల వీటి వల్ల ఇంకా బాడీలో చాలా చేంజెస్ ఉంటాయి. So what I do is always వెయిట్ని maintain చేయడానికి you have to be active. ఇక్కడ యాక్టివ్ అనేసరికి జిమ్కి వెళ్ళిపోయి వర్కౌట్ చేసే వాళ్ళే యాక్టివ్గా ఉన్నట్టు కాదండి. మనం మార్నింగో ఈవినింగో one hour half an hour కుదరకపోతే ఆ హాఫ్ అన్ అవర్ వాక్ చేసినా కూడా యాక్టివ్ అనే. ఇంట్లో కూర్చొని ఏ పని చేయకుండా అట్లా కూర్చోవటమే కాకుండా ఇంట్లో ప్రతి పని నేనే చేసుకోవటానికి ట్రై చేస్తాను. So that keeps me physically fit. Dusting నేను కావాలి అంటే మేడ్ని పెట్టుకుని డస్టింగ్ చేయించుకోవచ్చండి. It's not that expensive. కానీ ఈ డస్టింగ్ చేసేటప్పుడు కింద కూర్చుంటాం, పైకి లేస్తాం. That mobility of the body should be there. బూజులు దులుపుకుంటాం, చేతులు పైకెడతాం. మనం జిమ్కి వెళ్ళి చేసేవి కూడా ఇట్లాంటి యాక్టివిటీసేనండి. కానీ అది మాత్రం feminism, women should live for their rights అంటారు. కానీ ఇంటి పని చేస్తే మాత్రం వంటింటి కుందేలు, హోమ్ మేకరు, హౌస్ వైఫ్ అనేసి టాంట్లు చేస్తూ ఉంటారు. The perception is in your head. So నేను ఏమేం ఫాలో అవుతానో మీతో ఇవాళ షేర్ చేసుకుంటాను.
అండ్ ఇక్కడ నేను గోధుమ నూకతో ఉప్మా చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇలాంటి బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ ఇన్కార్పొరేట్ చేసుకున్నాము మేము. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో అనంత్ తన వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు మేము ఫస్ట్ షిఫ్ట్ చేసింది ఏంటి అంటే రిఫైన్డ్ ఆయిల్ నుంచి కోల్డ్ ప్రెస్ ఆయిల్స్కి మూవ్ అయ్యామండి. కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటే గానుగ నూనెలు. మనకి గానుగ నూనెలు ఊరిలో చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. But now in cities they are super duper expensive. కానీ మన హెల్త్ కంటే ఇంపార్టెంట్ కాదు కదా అనేసి we slowly move to cold press oils. ఇప్పుడు మా ఇంట్లో అన్ని కోల్డ్ ప్రెస్ ఆయిల్సే యూజ్ చేస్తానండి. I do not bring refined oil to house. At the same time maida, refined flour అంటారు దాన్ని. దాన్ని కూడా అసలు కంప్లీట్లీ బ్యాన్ అండి. ఎప్పుడైనా నేను బేకింగ్ చేయాలంటే అప్పుడు తెప్పించుకుంటాను, బేక్ చేస్తాను, పక్కన పెట్టేస్తాను. సో ఇలాంటి small little shifts in your food will make ample of difference అండి. అండ్ ఆల్సో పోర్షన్ కంట్రోల్ చేసుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్. మనకి నచ్చింది కదా అనేసి తెగ తినేసాము అంటే మీరు ఎంత డైటింగ్ చేసినా ఒక్క రోజులో you can spoil it. So ఏదైనా తినండి, పోర్షన్ పెట్టుకొని తినండి, కొంచెమే తినగలగాలి. అంటే ఎయిటీ పర్సెంట్ టమ్మీ ఫుల్ అవ్వాలి, ట్వంటీ పర్సెంట్ ఖాళీగా ఉండాలి అంటారు. సో అది ఎట్లాగా మనకు అర్థమవుతుంది అంటే భుక్తాయాసం వచ్చేస్తుంది అంటాం చూడండి, అది రాకుండా చూసుకోవాలి. అలా ఉన్నప్పుడు మాత్రం it's always happy and healthy. Your tummy will say thank you to you. And especially forty touch అయినాక you have to be careful how much you are eating. And ఏదైనా అండి, మనం healthy habits అంటే స్వీట్లను డిచ్ చేసేసాను, నేను ఫాస్టింగ్ చేసేసాను, నేను ఇది చేశాను అని కాదండి. ఏది తిన్నా పోర్షన్ కంట్రోల్ చేసుకొని పోర్షన్ మేనేజ్మెంట్ అన్నది నేను ఫాలో అవుతాను. అదే ఇంట్లో అందరికీ అప్లై చేస్తాను. అండ్ ఇక్కడ గోధుమ నూకతో ఉప్మా చేస్తానండి. బ్రేక్ఫాస్ట్కి మేము జనరలీ గోధుమ నూక ఉప్మా, పోహా అంటే అటుకుల ఉప్మా, మరమరాలు ఉప్మా ఇట్లాంటివి చేస్తాము. అండ్ ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి అండ్ హెల్దీ ఆప్షన్స్. అండ్ డిన్నర్కి మేము ఇడ్లీ, దోశ లాంటివి డిన్నర్కి తీసుకుంటాము. మధ్యాహ్నం లంచ్కి మాత్రం ప్రాపర్ కర్రీ అండ్ రైస్ తింటానండి నేను. అనంత్ మాత్రం రైస్ తినరు. తను రొట్టెలు కానీ రాగి పిండితో కూడా రొట్టెలు చేస్తారండి. సో అవి కానీ తింటారు. తను తన కెఫ్టీరియాలోనే తింటారు వర్క్ ప్లేస్లో. అది నేను ఇంట్లో చేయలేను లంచ్కి. బట్ ఇంట్లో నేను మాత్రం రైస్ విత్ కర్రీ అయితే తింటానండి. అండ్ నా కాఫీస్ ఇవన్నీ నేను యాజ్ ఆల్వేస్ అన్నీ కంటిన్యూ అయితే చేస్తాను. కానీ నా కాఫీ పోర్షన్ కూడా మీరు చూస్తే కప్పు నిండా ఎప్పుడూ ఉండదు, హాఫ్ కప్పే ఉంటుంది coffee. So this is how I maintain my weight by reducing the portion. అది వీక్నెస్గా రాదా గాయత్రి అంటే మీరు time to time you can eat అండి. ఒకవేళ అంటే నాకు సరిపోతుంది, అది ప్రతి ఒక్కళ్ళకి సరిపోవాలని ఉండదు కదా. సో Time to time కొంచెం కొంచెం తినండి, బట్ కొంచెమే తినండి, కడుపు నిండా తినకూడదు. That is my principle and that is what I follow. And నా డైట్లో నేను స్ప్రౌట్స్ అన్నవి చాలా ఎక్కువ ఇన్కార్పొరేట్ చేసుకుంటామండి. లైక్ పెసరట్టు వేసుకుంటాం. నార్మల్ పెసరట్టు మనం పెసలు నానబెట్టేసి చేస్తాం, కానీ స్ప్రౌటెడ్ పెసరట్లు చేసుకున్నాం అనుకోండి, అది డబల్ the health benefits అయితే ఇస్తుంది. హై ప్రోటీన్ అండి అది. అండ్ మీకు అసలు తొందరగా ఆకలియ్యదు ఇలాంటి ఫుడ్ తింటే. ఇవాళ ఇంకొక రెసిపీ ఏంటంటే స్ప్రౌటెడ్ పెసలతో నేను పునుగులు చేశానండి. గుంట పునుగులు భలే వచ్చినాయి అండి. అండ్ దీంట్లో ఏంటి అంటే స్ప్రౌటెడ్ పెసలు గ్రైండ్ చేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసాను. అండ్ క్యారెట్ గ్రేట్ చేసుకున్నాను. క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఇంకా మీకు ఇంకేమన్నా వెజిటేబుల్స్ కావాలి అంటే అవన్నీ కూడా వేసుకోండి. నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, క్యారెట్లు మాత్రమే వేసాను. అండ్ ఇది మనం గుంట పునుగుల ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి ఇవి చేసేసేయండి, అల్లం తరుముకొని. చాలా బాగుందండి. ఎస్, కాకపోతే మన గుంట పునుగులు నార్మల్వి కొంచెం క్రిస్పీగా వస్తాయి, ఇది కొంచెం సాఫ్ట్గా వస్తుంది. కానీ చాలా టేస్టీగా ఉంది అండ్ హెల్దీ ఆప్షన్ కదండి. సో ఇట్లాంటివి నేను ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఫ్రైడ్ ఫుడ్ మీరు అసలు తినరా గాయత్రి అంటే అస్సలు అట్లాంటి ఛాన్సే లేదండి. నేను ఇంట్లో చక్కగా పూరీలు చేస్తాను, వడలు చేస్తాను. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే మన వ్యూవర్స్ అయితే ఒక ఐడియా అయితే ఉంటుందండి. అదేంటి అంటే వడల్లో కూడా నేను లోబియా వడలు, అలసందల వడలు అంటారు కదా, అవి ఎక్కువ చేస్తాను. పప్పు వడలు చేస్తాను. సో అక్కడ కూడా కొంచెం హెల్దీ ఆప్షన్ వెతుక్కొని, ఎప్పుడూ మినప్పప్పు వడలు ఆల్వేస్ గుడ్ అండి, కానీ ఇవి కూడా ఇన్కార్పొరేట్ చేసుకుంటాము. హై ప్రోటీన్ డైట్ కాబట్టి lobia is very good for your body అండి. సో లోబియా వడలు ఎక్కువ చేస్తాను, పప్పు వడలు చేస్తాను, ఇవన్నీ చేస్తూ ఉంటాను. బట్ ఏదైనా as I told you the ingredients are important. So oil అన్నది నాకు చాలా important. I prefer cold press oils. And coming to the sweets, మీకు స్వీట్ క్రేవింగ్ ఉండదా, మీరు స్వీట్స్ అసలు తినరా అంటే నేను శుభ్రంగా స్వీట్స్ తింటానండి. కానీ మన తెలుగు ఇళ్ళల్లో చేసే స్వీట్సే నాకు చాలా ఇష్టం. లైక్ బూందీ లడ్డు, బొబ్బట్లు, బూరెలు, అరిసెలు, పూతరేకులు ఇట్లాంటివి. అవి ఇట్లాంటి ప్లేసుల్లో దొరకవు కాబట్టి, మేముండే నార్త్లో దొరకవు కాబట్టి లక్కీలీ నాకు స్వీట్ క్రేవింగ్ అన్నది రాదు. అండ్ ఇక్కడ దొరికే స్వీట్స్ నాకు అస్సలు నచ్చవు. గులాబ్ జామును, రస్మలాయి, రసగుల్లా నాకు అసలు అవి స్వీట్లు లాగానే అనిపించవండి. ఆ dry fruit laddu, dry fruit barfi వాటిల్ని చూస్తుంటేనే నాకు విసుగొస్తుంది, నాకు తినబుద్ధి అయ్యదు. So I don't eat them.
సో ఆ స్వీట్స్ కాన్సెప్ట్ అయితే సార్టెడ్ అవుట్. కానీ చాక్లెట్స్ తింటానండి, పేస్ట్రీస్ తింటాను, కేక్స్ తింటాను. కానీ ఏదైనా I keep the portion limited. అదొక్కటే నేను ఫాలో అయ్యేది. అండ్ యాక్టివ్గా ఉండాలి అంటే మనం ఏదో జిమ్కి వెళ్ళిపోయి ఒక గంట సేపు జిమ్లో వర్కౌట్ చేయాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న పనులే మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే అన్ని పనులు we will be active. నేను వాకింగ్ ఒక్కటి రెగ్యులర్గా ఫాలో అయ్యేదాన్నండి. కానీ టు బీ ఆనెస్ట్, వానాకాలం వానలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి బాంబే వచ్చినాక ఇప్పటి వరకైతే నా వాకింగ్ టైమింగ్స్ స్ట్రీమ్ లైన్ అవ్వలేదు. I have to get back to my walking. Otherwise నేను daily half an hour to forty five minutes అయితే వాకింగ్ చేసేదాన్ని బిఫోర్ జూన్ ఇది. ఇప్పుడు కొంచెం తగ్గించాను. బట్ ఇంట్లో నేను యాక్టివ్గా అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను కాబట్టి my body is flexible. సన్నగా ఉండటం ఒక ఎత్తు అండి, అండ్ ఫిట్గా ఉండటం ఒక ఎత్తు. సన్నగా ఉన్న వాళ్ళు కూడా హెల్తీగా ఉండరు. అట్లా అని కొంచెం హెల్దీ లావుగా ఉన్న వాళ్ళు కూడా చాలా పని చేయగలరు. మా ఫ్యామిలీలోనే నేను చూస్తానండి, కొందరు హెల్తీగా ఉంటారు కానీ పొద్దున నాలుగింటి నుంచి ఈవినింగ్ నైన్ వరకు చేస్తారు. సో మనకున్న ఈ ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ ఏంటి అంటే ఎంత లావుగా ఉంటే అంత హెల్తీగా ఉన్నారు, సన్నగా ఉంటే నీరసంగా ఉన్నారు అనుకుంటారు. లేదా వి ఫ్రేమ్ అంటే బాడీని ఈ type of body is beautiful, this type of body is not beautiful అనే ఒక ఫ్రేమ్ వర్క్లో మనం పెట్టి చూస్తామండి. First thing we have to break that barriers. లావు సన్నం అన్నది is a mindset, but body shaming is becoming very common these days across the world, not only in India, across the world. ప్రతి ఒక్కళ్ళకి ఇదే ప్రాబ్లం. సన్నగా ఉంటే సన్నగా ఎందుకున్నారు అంటారు, లావుగా ఉంటే ఎందుకు లావుగా ఉన్నారు, వెయిట్ రెడ్యూస్ చేయొచ్చు కదా అని. అసలు ఎవరు బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో ఎవరికి తెలుసండి. So let's not make body shaming. కానీ మన బాడీ ఎలా ఉన్నా దాన్ని యాక్సెప్ట్ చేసి స్లోగా హెల్తీగా ఉండటానికి చూడాలి. కానీ వెయిట్ డ్రాస్టికలీ తగ్గిపోయి సన్నగా అయిపోవాలి, నేను ఆ డ్రెస్లో ఫిట్ అవ్వాలి అని ఒక టార్గెట్ పెట్టుకొని ఆ బాడీని టార్చర్ చేయకూడదు. This is what I learned when my husband was going through the weight reduction program. ఆయన తగ్గాలి అనుకున్నారండి, అండ్ ఒక సిస్టమాటిక్ వేలో తగ్గారు. అండ్ తగ్గేటప్పుడు కూడా ఇట్లాగే ఫాలో అయ్యామండి diet. He used to eat everything except rice. కొన్ని రోజులు అవాయిడ్ చేశారు, రైస్ అండ్ షుగర్. అది అవాయిడ్ చేసినాక చాలా drastically he reduced weight, five kilos అట్లా తగ్గారనమాట టూ మంత్స్లో. So that was a good change. And after that he maintained his body weight by by controlling the portion అండి. అండ్ Dinner వీలైతే ఎర్లీ డిన్నర్స్ చేయటం is very important. కానీ నేను మాత్రం నా డిన్నర్ ఎయిట్ థర్టీ అట్లా చేస్తానండి. మరీ ఎర్లీగా అయితే నాకు వర్కౌట్ అవ్వదు with Shloka studies and everything. So eight థర్టీకి అయితే తింటాను. అండ్ ఎయిట్ థర్టీకి తిన్నాక నేను పడుకునేది almost like ten thirty. So two hours of gap ఉంటుంది. అండ్ ఆ మధ్యలో కూడా మనం కొంచెం ప్రీ ప్రెప్స్ అనేసి కిచెన్లో వర్క్ అన్నవి ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి బాడీ యాక్టివ్గా ఉండాలి. బేసికలీ మీరు తిన్న ఫుడ్కి మీరు అంత వర్క్ చేస్తున్నారా లేదా అన్నది ఒకటి చూసుకోండి. You don't have to go to gym all the time. You can do the work or యాక్టివ్గా ఇంట్లో తిరగటం అన్నది కూడా ఒక హ్యాబిట్ అన్నది చేసుకోవాలి. అండ్ నేను ఒక్క థింగ్ నోటీస్ చేశానండి, ఆఫ్టర్నూన్స్ లంచ్ చేసి పడుకున్నప్పుడు you drastically put on weight. So అది ఒక్కటి చూసుకోండి if you want to reduce weight. So these are the simple tips అండి which we followed and Anant follow అయ్యి తనకి చాలా వెయిట్ రిడక్షన్ అయితే అయ్యింది. So that is what I'm sharing with you. There are no hard and fast rules in the house. కానీ హెల్దీ వర్షన్కి మూవ్ అవ్వటానికి it took almost like five years of time for us to move our lifestyle into the healthy genre. So ఇదండి మేమైతే ఫాలో అయ్యే tips. And I hope I answered all your questions. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can just comment down, I can clarify that. Thank you so much for watching this video. Have a great day.